ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు కొనసాగుతున్నాయి. డీటీసీ కార్యాలయంలో స్కూల్ బస్ డ్రైవర్లకు కంటి పరీక్షలతో పాటు రక్తదాన శిబిరంను నిర్వహించారు. రోడ్ సేఫ్టీ రూల్స్ ప్రతి ఒక్కరూ పాటించినప్పుడే ప్రమాదాలను అరికట్టగలమని కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా డీటీసీ కార్యాలయంలో స్కూల్ బస్ డ్రైవర్లకు కంటి పరీక్షలతో పాటు రక్తదాన శిబిరంను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని డీటీసీ షేక్ కరీంతో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. రోడ్డు భద్రతపై ప్రత్యేక చర్యలు తీసుకుని ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, డీటీసీ కరీం తెలిపారు.
ప్రైవేట్ స్కూల్ బస్సెస్ ముఖ్యంగా కొన్ని తప్పనిసరిగా యాజమాన్యాలు ప్రతి సంవత్సరం వాళ్ళకి ఐ టెస్టులు కూడా చేయించాలి. ఎక్కడైనా మిస్ అయినా సరే అది ఆ ఛాన్స్ తీసుకోకూడదు అని డీటీసీ గారు ఇక్కడ వారి కార్యాలయం ప్రమిసెస్లో కంటి పరీక్షలు అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ బ్లడ్ బ్యాంక్ కూడా, బ్లడ్ క్యాంప్ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. వాలంటరీగా ముందు ఆర్టీఓ ఆఫీస్ సంబంధించిన సిబ్బంది, డీటీసీ ఆఫీస్ సంబంధించిన సిబ్బందితోనే మొదలుపెట్టారు. ఔత్సాహికులు ఎవరైనా సరే ఈ బ్లడ్ డొనేషన్ అనేది కూడా చేయొచ్చు. సో ఈ మాసోత్సవంలో భాగంగా ఇట్లా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది this should reach to every human being, every person in the district. So idea ఏంటంటే అందరికీ ఈ ఈ ప్రధానంగా ఈ రహదారికి సంబంధించినటువంటి ఈ ప్రమాదాల గురించిన అవగాహన ఏర్పడాలి. సో అవగాహనతోనే మనం మార్పు చేయగలము అన్నది బలంగా నమ్మాం కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ సూచనల మేరకు అన్ని రకాలైన చర్యలు తీసుకుంటున్నాం.
ఈ స్కూల్ బస్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ, అంత ఇంతకుముందు ఉన్న ఎర్లియర్ ఏజ్ వాళ్ళు కానీ ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు హెల్త్ చెకప్ చేసి హెల్త్ కార్డు వాళ్ళ దగ్గర ప్రతి బస్సులో అంటించాలి. వాళ్ళు చేసినా చేయకపోయినా ఒక మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విధిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు గుంటూరు డీటీసీ కార్యాలయంలో హెల్త్ మన ఐ చెకప్ అలాగే బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేశాం.